హాయ్ అమ్మా.
Hi madam.
మిమ్మల్ని ఇంతకుముందు ఈ షాప్లో చూశాను కదా.
అవును మేడం.
ఆ, మీరు చూశాను. నేను అంటే రెగ్యులర్గా వస్తాను, మీరు కూడా రెగ్యులర్గా వస్తారు ఇదే షాప్కి?
అవును మేడం. మాకు విశాల షాపింగ్ మాల్ అంటే ఫేవరెట్.
ఎక్కడ మీది? ఫేవరెటా?
సిరిసిల్ల నుండి వచ్చాను మేము.
సిరిసిల్ల నుండి ఇక్కడికా?
అవును మేడం.
అమ్మా, నేను కరీంనగర్ నుండి వచ్చాను, మీకంటే దూరం నుండి వచ్చాను తెలుసా. ఎంత బాగుంటాయి తెలుసా శారీస్ అయితే, చాలా బాగుంటాయి.
సేమ్. అవును మేడం. మాకు విశాలనే ఫేవరెట్ మేడం.
ఫేవరెటా?
అవును.
అందులో శారీస్ ఫేవరెటా కదా?
అవును. అందుకే ఇందులో ఉన్నాం మేము.
అదే, అందుకే శారీస్ ఫేవరెట్ కాబట్టి ఫేవరెట్ శారీస్ ఇస్తారు కాబట్టి, రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు కాబట్టి
అవును. బయట ప్రైస్ ఎక్కువ ఉంది. విశాలలో బెటర్.
బెటర్ కదా. నాకు కూడా చాలా శారీస్ తీసుకున్నా మొన్న, నేను టెన్ శారీస్ తీసుకెళ్ళిన.
అవునా?
అవును, ఎందుకంటే మా కిట్టి పార్టీలో సెలబ్రేషన్ ఉండే, అందుకోసమని వాళ్ళ ఇంట్లో శారీస్కి అన్ని శారీస్ అన్ని కా- అంత కాస్ట్ పెట్టుబోతుల శారీస్ అన్ని శారీస్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
మీరు పట్టు శారీస్ తీసుకున్నారా ఫ్యాన్సీయా?
ఫ్యాన్సీ పట్టు రెండు.
రెండు తీసుకున్నారా? మరి మీరు మీకు ఏ స్పెషల్ అనిపించింది?
మా కిడ్స్ కూడా ఇక్కడే మేడం.
కిడ్స్ వేర్ కూడా.
ఇక్కడ అన్ని ఇక్కడ.
వావ్, మీకు ఏ స్పెషల్ అనిపించింది? పట్టు శారీసా, డైలీ వేరా, ఫ్యాన్సీయా?
నాకు party.
Party wear, night party saris.
Night party. అవును.
Okay, మరి మీకు మేడం?
నాకు ఫేవరెట్ శారీస్. మాకు అన్ని
అన్నయ్య మొత్తం మొత్తం ఇక్కడ అంటే మా విశాల షాపింగ్ మాల్ గురించి మేము చెప్పడానికి కాదు, నిజంగా చెప్తున్నాం.
స్పెషల్.
చాలా సూపర్ షాపింగ్ మాల్ తెలుసా మీకు?
అవును.
నిజంగా మనం అందరికంటే మనం వ్యూవర్స్కి కూడా చెప్పాలి కదా.
అవును.
ఖచ్చితంగా మీరు వచ్చి రండి, విజిట్ చేయండి, ఖచ్చితంగా తీసుకోండి.
రండి, కొనుక్కోండి.
ఇంకా దీంట్లో సమస్య లేదు, మీరు ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవ్రీథింగ్ దొరుకుతుంది. మెన్స్ వేర్ కూడా ఉందా అండి మీ దాంట్లో? మెన్స్ వేర్ కూడా ఉంది.
Okay madam.
మరి మీరు తమ్ముళ్ళకి అన్నయ్యలకి అందరికి ఇందులోనే అనుకుంటా.
మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే.
ఫ్యామిలీ మొత్తం. నేనే లేట్ అయితే వీళ్ళు ఫ్యామిలీ అంతా తీసుకుంటారంట, నేనైతే ఒక శారీసే.
అవును. మా హస్బెండ్, మా పిల్లలందరూ ఇక్కడే.
ఆ, అవునా?
అవును మేడం.
కానీ మొన్న ఐదు వేలకు ఐదు చీరలు కదా, నేను ఐదు వేలకు ఒక చీర చూసా, ఇక్కడ ఐదు వేలకు ఐదు చీరలు ఎందుకట్లా?
అవును. అదే విశాల షాపింగ్ మాల్ స్పెషల్.
అవునా? మరి బట్ట కూడా క్లాత్ కూడా సేమ్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఉంది.
అవునవును. ఇంతకుముందు మేము ఈ శారీ చూసినాం. బయట లెవెన్, ఇక్కడ నైన్ హండ్రెడ్.
లెవెన్. అమ్మ ఇప్పుడే జస్ట్.
జస్ట్ ఇప్పుడే చూసినాం. మా అక్కయ్య చూసింది.
అమ్మ బాబ్రే, జస్ట్.
వైలెట్లో వైలెట్లో వేసి వేరే షాపింగ్ మాల్లో చూసింది మేము.
అవునా? ఆహా. నాకైతే ఇక్కడ ఒక బ్లాక్ శారీ చూసిన బాగా నచ్చేసింది, కొనుక్కోరే.
కొనుక్కోండి మేడం, మళ్ళీ దొరకదు పోతే.
ఆ, అదే అదైతే కరెక్ట్, పోతే మాత్రం దొరకదు.
అవును.
బాగుంది. మీరు కూడా ఇదే ఫస్ట్ టైం అండి వచ్చారు మీరు? వీళ్ళు కూడా వచ్చారంటే చాలా బాగుందండి షాపింగ్ మాల్ అంటే. ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరమే లేదు, హైదరాబాద్ వెళ్ళడం అవసరం లేదు, చెన్నై వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళొద్దు. వేములవాడ రాజన్న దగ్గరికి రండి, అక్కడ దర్శనం చేసుకోండి, విశాల షాపింగ్ మాల్కి వచ్చి విజిట్ చేసుకోండి. Best, thank you.